కుక్క కరిచింది సార్, ఎవరు కూడా పట్టించుకుంటలేరు. మొత్తం అన్ని కుక్కలు కరిచిన వాళ్ళే వచ్చి హాస్పిటల్లో. ఇంత ఘోరంగా కరవద్దు, కుక్కలు బాగా కరిచినాయి.
ఎక్కడ ఏరియా?
బీవైఎన్ఆర్ హనుమాన్ టెంపుల్ దగ్గర.
ఎంతమందిని? ఎంతమందిని?
ఏంటి?
ఎంతమందిని కరిచినాయి?
బాగా మంది, 20-30 మందిని కరిచినాయి సార్. అక్కడనే కరుస్తున్నాయి. బాగా కొంచెం చూసుకోండి సార్, చిన్న పిల్లలు ఆడుకుంటారు కదా, ఇంత ఘోరంగా కరవద్దు సార్.
మున్సిపల్ వీళ్ళు ఏం చేస్తారు? వార్డు కౌన్సిలర్లు ఏం చేస్తారు? మొత్తం కొత్త వస్తున్నారు, చిన్న పిల్లల కాంచి పెద్ద అనకుండా, చిన్న పెద్ద అనకుండా కరుస్తున్నారు. పిల్లల్ని చూడండి సార్. ఇగో, మొత్తం ఇగో, ఇట్లా ఇలాంటి మంది ఒక 30, 20, 30 మంది వచ్చారు. ఈ ఒక గంట వ్యవధిలో ఒక 20 మంది దాకా వచ్చారు. ఏం పట్టించుకుంటారు? ఏం చేస్తారు?
అన్న, ఇగో, నాది అదే పరిస్థితి. ఇగో. ఏం చేస్తున్నారండి మున్సిపాలిటీ వాళ్ళు? ఇగో చూడు, ఇగో ఏం చేద్దామన్నా? ఆ? ఎంత ఘోరం అన్న చెప్పు. మార్కెట్లో సెంటర్ పాయింట్లో కాబట్టి చూసుకోకపోతే ఎట్లా చెప్పు?
చిన్న పెద్ద తేడా అనకుండా చేస్తుంటే ఏం చేస్తారు? ఎవరు?
మార్కెట్లో.
ఈ గంట వ్యవధిలో ఒక 20 మంది ఇచ్చింది సార్. కొత్త బస్ స్టాండ్, గోపాల్ నగర్, బీవైనగర్, ఇందిరా పార్క్, ప్రతి ఏరియా నుంచి వస్తారు ఇక్కడికి.
మార్కెట్లో ఎంతమంది ఉంటారన్న? కొంచెం జనాలు ఉన్నారు, ఇట్లా నడుచుకుంటూ పోతూనే ఉన్నారు.
వీళ్ళు ఏం చేస్తారు? మున్సిపాలిటీ ఏం చేస్తారు? గవర్నమెంట్ ఏం చేస్తారు? కార్పొరేషన్ ఏం చేస్తారు? వీళ్ళంతా ఏం చేస్తారు?
ఇంత
చిన్న పెద్ద తేడా లేకుండా ఇది చూడండి.
ఆ? ఇంత ఘోరం అండి ఇది, ఇంత దారుణంగా వస్తుంది. ఒక 60-70 మంది వచ్చిర్రమ్మా.
ఇంత ఘోరంగానా?
మొత్తం మీద పడ్డది. నేను వచ్చింది నా ఇంట్లోకు ఏదో అవసరం గురించి నేను తీసుకుపోతానని వచ్చిన. అయితే రోడ్డు మీదకి వచ్చారు, మొత్తం మీద పడ్డది. అందరు వాళ్ళ అక్కడ అందరూ ఉన్నారు. ఏం చేస్తున్నారు, ఏం కావాలో నాకు మాకు అర్థమవుతలేదు. మొత్తం కుక్క మొత్తం మొత్తం సార్. చూడండి, చూడండి సార్, చూడబెట్టారు, చూడండి సార్. ఇదిగో మొత్తం.
14, 14.
సిరిసిల్లాలో గణేష్ నగర్, బివై నగర్, సుందరయ్య నగర్ ప్రాంతాల్లో ఒక మూడు కుక్కలు శైర్య విహారం చేసి ఒక కుక్క దాదాపుగా 48 మందిని కరవడం జరిగింది. ఆ విషయము గౌరవ వేములవాడ శాసనసభ్యులు విప్ గారైనటువంటి ఆది శ్రీనివాస్ గారు స్పందనతో మేము వెంబడి ఇక్కడికి హాస్పిటల్కి రావడం జరిగింది. డాక్టర్ గారు కూడా మంచిగా స్పందించి వారంతా సిబ్బందితో సహా మొత్తం మందికి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ దాదాపు 48 మందికి వారికి కావాల్సినటువంటి ర్యాబిన్ ఇంజెక్షన్స్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ, ఇతరత్ర ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలన్నీ వారికి ఇవ్వడం జరిగింది. అందరూ దాదాపుగా హాస్పిటల్ నుండి కూడా డిశ్చార్జ్ కావడం అయింది. వారు అందరికీ మళ్ళీ తదుపరి చికిత్సల కోసము రేపటి నుండి వాళ్ళు వచ్చే విధంగా డాక్టర్ గారు ఆదేశించడం జరిగింది. వారి యొక్క ఆదేశానుసారము అట్లే కాకుండా మున్సిపల్ వైపు నుండి కూడా మున్సిపల్ కమిషనర్ గారు ఒక టీంను ఏర్పరిచి ఆ విధంగా తిరిగే కుక్కలను పట్టుకోవడానికి కోసం కూడా అక్కడ ప్రయత్నాలు జరుగుతున్నవి. ఇక ముందు సిరిసిల్లాలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తారని చెప్పి ఖచ్చితంగా మేము తెలియజేస్తా ఉన్నాం. గౌరవనీయులైనటువంటి విప్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.